హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎవరైనా ఇల్లు అద్దెకు ఇచ్చి ఉన్నట్లయితే పది సంవత్సరాల అద్దె తర్వాత ఆస్తి అద్దెదారు ఆస్తిగా మారుతుందా అనేదే ఈ వీడియో. మామూలుగా అద్దెదారులు మరియు ఇంటి యజమానుల మధ్య వివాదం తరచుగా చిన్న చిన్న సమస్యలపైనే తలెత్తుతూ ఉంటాయి. అది చాలామందికి అనుభవం ఉండే ఉంటుంది. చాలామంది ఇంటి యజమానులు తమ ఆస్తిని అరుదుగా సందర్శిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుంటూ ఉంటారు. వారు సమయానికి అద్దె పొందడం గురించి మాత్రమే ఆందోళన చెందుతారు. కరెక్ట్గా అద్దె ఇవ్వడం లేదనో, టైంకి ఇవ్వమనో దాని గురించే ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే అద్దెదారులు ఇంటిని ఖాళీ చేయడానికి పూర్తిగా నిరాకరించే సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో అద్దెదారులు సాధారణంగా తాము చాలా కాలంగా అక్కడ నివసిస్తున్నామని వాదిస్తూ ఉంటారు. కొందరు అద్దె చట్టాలకు సంబంధించిన నియమాలు మరియు నిబంధనలను వివరించడం కూడా ప్రారంభిస్తూ ఉంటారనమాట. సో మీరు అద్దెదారు లేదా ఇంటి యజమాని అయితే ఈ నియమాన్ని, అంటే ఆస్తి సంబంధిత నియమాలు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం, మీకు ఉపయోగం కూడా. ఒక ఇంటి యజమాని పది సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలంగా ఇంట్లో నివసిస్తున్న అద్దెదారుని ఖాళీ చేయవచ్చా లేదా అనేదే అనేదే ఈ వీడియో. అలాగే అద్దెదారు ఆస్తిని ఖాళీ చేయడానికి నిరాకరిస్తే ఇంటి యజమాని ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు, దీనిని వివరంగా మనం ఇప్పుడు తెలుసుకుందాము. పరిమితి చట్టం పంతొమ్మిది వందల అరవై మూడు అంటే ఏమిటి? పంతొమ్మిది వందల అరవై మూడు నాటి పరిమితి చట్టం అద్దెదారులు మరియు ఇంటి యజమానులు సంబంధిత సంబంధించిన నియమాలను ప్రస్తావిస్తుందన్నమాట. ఈ చట్టం ప్రకారం ప్రైవేటు రియల్ ఎస్టేట్ కోసం చట్టబద్ధమైన పరిమితి కాలం పన్నెండు సంవత్సరాలు. ఈ కాలాన్ని ఆస్తిని స్వాధీన ఆస్తిని స్వాధీనం చేసుకునే సమయంగా సూచిస్తున్నారు. దీని ఆధారంగా కొన్ని సందర్భాల్లో నిర్ణయం అద్దెదారుకు అనుకూలంగా మారవచ్చు. అద్దెదారుడు ఆస్తి యాజమాన్యాన్ని క్లెయిమ్ చేయవచ్చా అనే క్వశ్చన్కి వస్తే, సాధారణంగా అద్దెదారుకు భూస్వామి ఆస్తి పైన యాజమాన్యం హక్కు ఉండదు. అయితే ఆస్తి చట్టాల ప్రకారం కొన్ని ప్రత్యేక పరిస్థితులలో అద్దెదారు ఆస్తిపై హక్కులను పొందవచ్చు. ఆస్తి బదిలీ చట్టం ప్రకారం అద్దెదారు పన్నెండు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఇంట్లో నివసిస్తుంటే వారు స్వాధీన హక్కులను పొందవచ్చు మరియు ఆస్తిని విక్రయించే హక్కును కూడా పొందవచ్చు. సరళంగా చెప్పాలంటే అద్దెదారు ఇంటిపై ప్ర ప్రతికూల యజమానాన్ని కలిగి ఉంటే వారు చట్టబద్ధంగా ఆస్తి యాజమాన్యాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ప్రతికూల స్వాధీనం చట్టం ప్రకారం ఈ కాలంలో యజమాని కోర్టును ఆశ్రయించి అద్దెదారుపై కేసు దాఖలు చేసే అవకాశం ఉందన్నమాట.
సో ఇంటి యజమాని చేసే చిన్న నిర్లక్ష్యం వల్ల ఆస్తి నష్టానికి దారి చేస్తుంది. ఇంటి యజమాని చేసే చిన్న నిర్లక్ష్యం కారణంగా ఒక ఆస్తి ప్రతికూల స్వాధీనానికి లోనవుతుంది. అందువల్ల ఇంటిని అద్దెకు ఇచ్చేటప్పుడే అద్దెదారుతో సరైన ఒప్పందం కుదుర్చుకోవడం చాలా ముఖ్యం. అది ఇల్లు, దుకాణం లేదా భూమి అయినా అద్దెకి ఇచ్చే ముందు ఎల్లప్పుడూ అద్దె ఒప్పందాన్ని సిద్ధం చేసుకోవాలి. సాధారణంగా ఈ ఒప్పందం పదకొండు నెలలకు తయారు చేయబడుతుంది మరియు పదకొండు నెలల తర్వాత పునరుద్ధరించి పడాలి, రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా ఎవరు మీ ఆస్తిని చట్ట విరుద్ధంగా ఆక్ర ఆక్రమించలేరు. ఈ అద్దె ఒప్పందం అనేది మీరు మీ ఆస్తిని చట్టబద్ధంగా ఎవరికైనా అద్దెకు ఇచ్చారని రుజువుగా కూడా పనిచేస్తుంది. సో రాబోయే రోజుల్లో మీకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే మీరు అద్దెకు ఇచ్చేటప్పుడే ఒక అద్దె ఒప్పందం పత్రం అంటే ఒక అగ్రిమెంటు మీరు మీరు మీ అద్దె ఇచ్చేవాళ్ళు ఒక ఒప్పందంకి వస్తేనట్లయితే మీకు ఇటువంటి నష్టాలు జరగకుండా ఉంటుందన్నమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క అవేర్నెస్ని మీ మరి అంత మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి షేర్ చేయండి. Thank you for watching video. మరిన్ని వివరాల కోసం Sujatha Banker World ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.